నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరో వెల్ మెయింటైన్డ్ వెహికల్ తీసుకొచ్చిన అండి. వెహికల్ వచ్చేసి S Cross, Maruti S Cross Alpha diesel vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఒక లక్ష ముప్పై రెండు వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఒకసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం టోటల్గా చెప్తానండి, చూసుకోవచ్చు. దీనికి లోన్ కూడా అవైలబుల్ ఉన్నది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ఢిల్లీ బండి అండి. ఢిల్లీ బండి ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ అయిపోయింది. తెలంగాణ ఉంది ఇప్పుడు, తెలంగాణ వెహికలే, టీఎస్ వెహికలే, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుందండి. దీని మొత్తం వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తాం. చూసుకోవచ్చు, డిఆర్ఎల్ లైట్స్ అల్ఫాకి వస్తాయండి ఇవి, చూసుకోవచ్చు డిఆర్ఎల్ లైట్స్, అలాయ్ వీలు. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు, S cross. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఇది చిన్న గీత పడ్డది ఇక్కడ చూసుకోవచ్చు. అలాయ్ వీలు, అలాయ్ వీలు చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్, పవర్ విండో, రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు.
బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్దగా వస్తుందండి S cross అంటేనే. సిల్ టైర్ చూసుకోవచ్చు, సిల్ టైర్ టైర్ మాత్రం స్టెప్ని సిల్ టైర్ ఉన్నది. టూల్స్ మీకు ఎక్కడ కానీ పంచింగ్స్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. దీనికి ఎస్ క్రాస్కు చూసుకోవచ్చు. ఈ టాప్ అండ్ బండికి ఇట్లా వస్తుంది. లాక్ అన్లాక్ ఈయనే చేసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ముప్పై రెండు వేలు ఇది చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు వచ్చేసి blue Bluetooth connecting, audio control వచ్చేసి company music system, reverse camera, auto climate A C, co driver air bag, air bag చూసుకోవచ్చు చూసుకోవచ్చు. లైటింగ్ కూడా మీకు టచ్ బోర్డు కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ముందు కూడా స్పేస్ కూడా బాగా వస్తుంది, మధ్యలో కూడా బాగా వస్తుంది. ఇది పుష్ స్టార్ట్ బటన్, ఇది కీలెస్ సిస్టమ్ వస్తుంది, manual gear. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు, డీజిల్ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ టీఎస్ తెలంగాణ టీ టీఎస్ తెలంగాణ అయిపోయింది. మీకు లోన్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉందండి, లోన్ కూడా మేమే చేయిస్తాము. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు diesel vehicle, Alpha top end vehicle, push start button వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. అంటే ఈ ఎస్ క్రాస్లోనే ఫుల్ టాప్ ఎండ్ అంటేనే Alpha Alpha vehicle, full top end vehicle. కేవలం ఒక లక్ష ముప్పై రెండు వేలు తిరిగిందండి వెహికల్. రేట్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తాడు. మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్. ఆరు లక్షల యాభై వేలు చెప్తాడు, అమ్మడానికి తీసుకొచ్చిందండి. మీరు లైవ్లో వస్తే కస్టమర్తో కూడా డైరెక్ట్ మాట్లాడిచ్చి మీకు వెహికల్ ఇప్పిస్తామండి. లోన్ కూడా మేమే చేయిస్తామండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మేము అమ్మిస్తామండి. మీకు ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోము, మీకు అనుకున్న రేటు ఇప్పిస్తామండి. మేము లోన్ కూడా ఎవరన్నా అనుకో ఇప్పుడు లోన్ ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే లోన్ కావాలన్నా కూడా మేము ఇప్పిస్తాం వెహికల్స్ మీద. మీ కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వారికి కాల్ చేయండి. ఎవరికన్నా వెహికల్ మీద లోన్ కావాలన్నా కూడా మా దగ్గర ఒక పదిహేను ఇరవై బ్యాంకులు టైఅప్ ఉంటాయండి. అందుకని చెప్పని మీరు ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా మేమే ఇప్పిస్తాం. వేరే వెహికల్స్కు, మా వెహికల్స్కి వెహికల్స్కి మాత్రం మేమే ఇప్పిస్తామండి. వేరే బయట వెహికల్ కూడా కావాలంటే, ఎవరికైనా లోన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను అండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మా దగ్గర వచ్చేసి ఒక ముప్పై నలభై ఒకసారి చూసుకోవచ్చు. చాలా వెహికల్స్ ఉంటాయండి మా షెడ్డు, ఒకసారి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా వెహికల్స్ ఉంటాయి. ప్రతి వెహికల్కు నేను ప్రతి వీడియోలో చెప్తానండి, మీకు లోన్ అవైలబుల్ మా దగ్గర ఒక్కొక్కసారి నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చిన రోజులు ఉన్నాయండి. లోన్ మాత్రం కంపల్సరీ చేయిస్తామండి. మీరు టేబుల్ క్యాష్ అయితే ఒక రేటు ఉంటుంది, లోన్ అయితే ఒక రేటు ఉంటుందండి. మీరు వచ్చి కస్టమర్ను డైరెక్ట్ పిలిపిస్తాం, కస్టమర్తో మాట్లాడుకోవచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి, మేము అమ్మిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తానండి, వారికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కన్నాల డాబా పక్కనండి. మీరు గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే, MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వచ్చేస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. ఇది కేవలం ఆరు లక్షల యాభై వేలు అండి, ఒక లక్ష ముప్పై రెండు వేలు తిరిగింది. Alpha vehicle, diesel vehicle. Okay friends, right.